Tirupati జిల్లా సత్యవేడుపట్నంలోని వాటర్ ట్యాంక్ కాలనీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో బిలీవ్ ఎఫెక్టివ్ సేవా ట్రస్ట్ అధ్యక్షులు శరవణ ఆధ్వర్యంలో పలువురు విద్యార్థులకు విద్యా సామగ్రిని పంపిణీ చేశారు. పాఠశాలలో చదివే 19 మంది విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు, రబ్బరు, షార్ప్నర్లు, జామెట్రీ బాక్సులు, స్కేలు, వాటర్ బాటిల్స్ తదితర విద్యా సామగ్రి వస్తువులను ఎంఈఓ రవి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జ్యోతిరావు పూలే బాలుర గురుకుల ప్రధానాచార్యులు శ్రీనివాసులు, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రోహిణి, బిలీవ్ ఎఫెక్ట్ సేవా ట్రస్ట్ సెక్రటరీ రాజా, క్యాషియర్ కృష్ణవేణి, సభ్యులు కార్తిక్, రంజిత్, శశికళ, పలువురు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ట్రస్ట్ వాళ్ళు నాకు తెలిసినంత వరకు ఆర్థికంగా స్థితిమంతులు కాదు. అయినప్పటికీ ఉన్న దాంట్లో మనం కొంత సహాయం చేస్తాము అనేటటువంటి ఆలోచనతో ముందుకు రావడము నిజంగానే చాలా మీ అదృష్టము, పిల్లల యొక్క అదృష్టము. ఈ పాఠశాలలో చూసినట్లయితే ఎక్కువ ఎస్టీ పిల్లలు, తర్వాత ఆ స్థాయిలో ఎస్సీ పిల్లలు ఉన్నారు. వీళ్ళు చదువుకోవాలంటే ఏ ఒక్క వస్తువు లేకపోయినా కూడా పేరెంట్స్ని అడుగుతారు. పేరెంట్స్ తీసివ్వని పక్షంలో వాళ్ళు మారాము చేసి నిలిచిపోయేదానికి ప్రయత్నం చేస్తారే తప్ప స్కూల్కి మనం పోయేసి కష్టమైనా కూడా మనం చదువుకుంటాం అనేటటువంటి ఆలోచన రాదు. సో మున్ముందు కూడా ఇలాంటి ట్రస్ట్ వాళ్ళు మిగిలిన పాఠశాలలు కూడా ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్ ఉంటాయో అక్కడంతా కూడా మీరు సందర్శించి అక్కడ వాళ్ళు ఏ వస్తువు లేకుండా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో ఐడెంటిఫై చేసి, ఒకవేళ చేతనైతే మీరు సహాయం చేయండి, లేదంటే మా దృష్టికి కూడా తెచ్చినట్లయితే ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళకు కూడా ఇప్పించి మనం పిల్లలందరూ కూడా, ఎందుకంటే మీకు తెలుసు ఈ రోజుల్లో చదువుకోకపోతే వాల్యూ లేదు. విలువ అనేది పక్కన పెడితే మనము బతకాలంటే ఖచ్చితంగా మనము భవిష్యత్తులో హ్యాపీగా మూడు పూటలు భోజనం తింటూ బతకాలంటేనే మనం ఖచ్చితంగా చదువు అవసరము. అందులో ఇక్కడ మన పారిశ్రామిక వాడ ఉంది, శ్రీ సిటీ ఉంది కాబట్టి పిల్లలు ఒక 10వ తరగతి వరకు చదువుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళకి 10వ తరగతి అయిన తర్వాత వాళ్ళకి తగినటువంటి ఉద్యోగము మనకు శ్రీ సిటీలో దొరికేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి గొప్ప మనసుతో మన రాజా గారు కానివ్వండి, శరవణ కానివ్వండి, కానీ వాళ్ళ సతీమణి కానీ ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మీకు మంచి మనసుతో తనకున్నటువంటి వాటిలో వాళ్ళు కొంత డబ్బులు దాచుకొని వాళ్ళకి అవసరాలు ఉన్నప్పటికీ మనం పిల్లలకి మేలు చేస్తాం అనేటటువంటి ఆలోచనతో వాళ్ళు ముందుకు వచ్చారు. కాబట్టి వీటిని మీరు తీసుకునేసి ఉపయోగించుకోవాలి.